హలో వ్యూవర్స్, నేను మిశ్రమే లంకేష్ మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రాగల ఒక మూడు రోజుల పాటు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అలాగే మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, అలాగే ఆ వర్షాలు ఎప్పుడు మొదలయ్యి ఎప్పుడు తగ్గుముఖం పడతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి ఈ రోజు నుంచి మనకి వాతావరణంలో మార్పు ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లా కానివ్వండి, అలాగే మనకి మధ్యాంధ్ర, అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్ర ఈ జిల్లాల్లో మనకి ఆకాశం మేఘావృతమై ఉంది. అలాగే మనకి కృష్ణా కానివ్వండి, అలాగే మనకి విజయవాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి ప్రస్తుత సమయంలో ఆకాశం మేఘావృతమై ఉంది. అలాగే మనకి ఈరోజు మధ్యాహ్నం సమయం నుంచి మనకి మేఘాలు విస్తరించడం జరిగింది. మరోవైపున మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి ప్రస్తుత సమయంలో ఆకాశం మేఘావృతమై ఉంది. కానీ మనకి వర్షాలు అనేవి నమోదవ్వవు. అలాగే మనకి <clears throat> ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అంటే మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లా అనేది తిరుపతి కానీ, అలాగే చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో, అలాగే నెల్లూరు ఈ జిల్లాలో మనకి కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్లకు మాత్రమే భారీ వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రమే వర్షాలకు పరిమితం అవుతాయి. మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో మనకి పొడి వాతావరణం అనేది ఉండే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. మరోవైపున మనకి ప్రకాశం, పల్నాడు జిల్లాలో కూడా మనకి ప్రస్తుత సమయంలో ఆకాశం మేఘావృతమై ఉంది. కానీ మనకి అక్కడక్కడ మాత్రమే జల్లులకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే బాపట్ల, గుంటూరు ఈ జిల్లాలో కూడా మనకి తేలికపాటి వర్షాలకు మాత్రమే, అవి కూడా కొన్ని చోట్లకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి కృష్ణా కానీ, అలాగే గుంటూరు గుంటూరు జిల్లాలో తేలికపాటి వర్షాలు, ఎక్కడ భారీ వర్షాలు నమోదవు. కృష్ణా కానీ మనకి ఏలూరు కానీ విజయవాడ కానీ మనకి ఎక్కడ వర్షాలు నమోదవు. అవి కూడా మనకి చాలా తక్కువ చోట్లకు మాత్రమే వర్షాలకు పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. రేర్గా మనకి దక్షిణ కోస్తాంధ్ర, అలాగే తమిళనాడు, చెన్నై, పాండిచ్చేరి, అలాగే శ్రీలంక ఈ ఈ రాష్ట్రాల్లో మనకి వర్షాలు నమోదు అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే జనవరి అంటే ఈరోజు రాత్రి, అలాగే రేపు తెల్లవారుజామున సమయం నుంచి మనకి వర్షాలు మొదలయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి శ్రీలంక, అలాగే తమిళనాడు, పుదుచ్చేరి, చెన్నై ఈ జిల్లాలో మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. తప్పకుండా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు చెన్నై, అలాగే తమిళనాడు, అలాగే మనకి శ్రీలంక, పుదుచ్చేరి, అలాగే బెంగళూరు పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదు అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి జనవరి తొమ్మిది కానీ పది, పదకొండు, పన్నెండు ఈ తేదీలు ఈ నాలుగు రోజుల్లో మనకి వాతావరణం అనేది పూర్తిగా మారుతుంది, వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి రేపటి నుంచి కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకి మధ్య కోస్తాంధ్ర జిల్లా కానివ్వండి, అలాగే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి మార్నింగ్ సమయంలో మనకి చలి తీవ్రత ఉండే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి రేర్గా మనకి చలి తీవ్రత అనేది ఉంటుంది. దక్షిణ కోస్తాంధ్ర, అలాగే శ్రీలంక, తమిళనాడు, చెన్నై ఈ రాష్ట్రాల్లో మనకి ఏంటంటే మనకి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఈ వాయుగుండం ప్రభావంతో మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఏమిటంటే మనకి జనవరి పదమూడు తర్వాత నుంచి మనకి యథావిధిగా మనకి పొడి వాతావరణం అనేది ఉండే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో మనకి జనవరి పదమూడు నుంచి యథావిధిగా మనకి మార్నింగ్ సమయంలో పొగమంచు ఉంటుంది, చలి తీవ్రత ఉంటుంది. అలాగే మనకి యథావిధిగా పొడి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి జనవరి పదమూడు తర్వాత నుంచి వాతావరణం అనేది ఒక రకంగా మారే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు మనకి వాయుగుండం ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రమే వర్షాలకు నమోదవుతాయి. మిగిలిన మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో ఆకాశం మేఘావృతమై ఉన్న మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది, చల్లటి వాతావరణం అనేది కొనసాగుతుంది. కానీ ఎక్కడా వర్షాలు అనేవి నమోదవ్వవు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మనం ఈరోజు చెప్తున్నాం, మనం గమనించండి, మనకి వర్షాలు అనేవి కృష్ణా పరిసర ప్రాంతాలు కానీ, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు కానీ, మనకి ఏలూరు పరిసర ప్రాంతాలు కానీ, మనకి విశాఖపట్నం, విజయనగరం ఈ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి నమోదవ్వవు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఎందుకంటే ఈ వర్షాలు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రమే పరిమితం అవుతాయి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అందిస్తాను. మనకి ఈరోజు సాయంకాలం సమయం నుంచి వర్షాలు మొదలవుతాయి. అలాగే శ్రీలంక, తమిళనాడు, చెన్నై, అలాగే మనకి దక్షిణ కోస్తాంధ్ర ఈరోజు రాత్రి లేదా రేపు తెల్లవారుజామున సమయం నుంచి వర్షాలు నమోదవుతాయి. కాబట్టి ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని వాట్సాప్ గ్రూపుల్లో అలాగే యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి వర్షాలు అనేవి నమోదవుతాయి. అలాగే మనకి ఎప్పుడు వర్షాలు తగ్గుముఖం పడతాయి అంటే మనకి నవంబర్ పన్నెండు తర్వాత నుంచి మనకి వర్షాలు పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. Thanks for watching this video.